హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు ఉలవచారు ఫ్రీ మిక్స్ చూద్దాం. చాలా తొందరగా చేసుకోవచ్చండి. ఈ ఫ్రీ మిక్స్ మన దగ్గర ఉంటే పది పదిహేను నిమిషాల్లో ఉలవచారు రెడీ అయిపోతుంది. దీనికోసం ఇలాగ ఉలవలు తీసుకోవాలండి. ఇవి అర కేజీ ఉలవలు. దీంట్లో ఎర్రవి నల్లవి అన్నీ ఉన్నాయండి. చక్కగా మట్టి బెడ్లు ఉంటాయి, అవన్నీ లేకుండా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక దలసరిగా ఉండే ఇనప మూకుడు పెట్టుకొని ఈ ఉలవలు వేసుకొని మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. ఎంతసేపు వేగాలి అంటే దగ్గర పదిహేను నిమిషాలైనా వేగుతాయండి. మీరు రెండు మూడు గింజలు తీసి నోట్లో వేసుకోండి, కమ్మగా ఉండాలన్నమాట. లేకపోతే సాగినట్టు ఉండకూడదు. ఇలా వేయించుకున్న ఉలవలన్నింటినీ తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోని అర కేజీ ఉలవలకి అరకప్పు కందిపప్పు తీసుకోండి. కందిపప్పు తీసుకొని కందిపప్పును కూడా మంటని మీడియం టు లోలోనే పెట్టుకొని చక్కగా దోరగా వేయించుకోవాలి. మంచి సువాసన రావాలన్నమాట. అలా వేయించుకోవాలి. అలా వేయించుకొని అది కూడా తీసి ఒక కప్పులో పెట్టుకో కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి మీరు పావు కప్పు ధనియాలు తీసుకోండి. అలాగే పావు కప్పు కన్నా సగం జీలకర్ర, మెంత్ మిరియాలు ఒక స్పూన్ నిండా మిరియాలు, రెండు ఇంచీల దాల్చిన చెక్క ముక్క, రెండు మూడు లవంగాలు, రెండు మూడు యాలకులు, కారానికి తగినట్టుగా పాతిక వరకు తీసుకోండి, ఇరవై ఐదు వరకు ఎండుమిరపకాయలు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుంది గుప్పెడు కరివేపాకు తీసుకొని ఇవన్నీ కూడా ఒకసారి వేయించుకోవాలి. చక్కగా వేయించుకోవాలండి. మంటని తక్కువలో పెట్టుకొని వేయించుకుంటే కరివేపాకు క్రిస్పీగా వెలు నలిపితే పిండి గుండలాగా అయిపోవాలి. అంతవరకు వేగిన తర్వాత వాటిని కూడా తీసి ప్లేట్లో పెట్టుకుందాం. ఇవన్నీ చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మనం పెద్ద మిక్సీ జార్ తీసుకొని ముందు ఈ మసాలాలు ఉన్నాయి కదండి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాక దాంతో చక్కగా ముందు పౌడర్ చేసుకోవాలి. ఇది ఈ పౌడర్ చేసుకున్న తర్వాత మనం ఉలవలు కందిపప్పు పౌడర్ చేసుకుందాం. అయితే ఇవి కొంచెం పొట్టు ఎక్కువగా ఉంటుంది, ఉలవలకి పొట్టు ఎక్కువ కనుక మనం రెండు సార్లు మిక్సీ చేసుకోవాలండి. ముందు పెద్ద జార్లో, తర్వాత చిన్న జార్లో చేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలాన్ని రెడీ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న కందిపప్పు ఒక కప్పు ఉలవలు వేసుకొని ముందు పెద్ద మిక్సీ జార్ ఉంటుంది కదండి, దాంట్లోని చేసుకున్న తర్వాత బరగ్గా ఉంటుంది. అప్పుడు చిన్న జార్లోకి మార్చుకొని చేసుకోవాలన్నమాట. ఇలా రెండుసార్లు మిక్సీ పట్టుకొని చేసుకోవాలి. జల్లించామనుకోండి పొట్టు పోతుంది. మరి పొట్టుతో తింటేనే మనకి మంచిది అంటారు కనుక పొట్టు మనకి ఫైబర్ని ఇస్తుంది కనుక పొట్టు జల్లించుకోకుండా ఇలాగ పెద్ద మిక్సీ జార్లో ఒకసారి, ఆ తర్వాత మళ్ళీ చిన్న మిక్సీ జార్లో ఒకసారి, రెండు సార్లు మిక్సీ పట్టుకోవాలండి. అలా మిగిలిన ఉలవలను కూడా పెద్ద జార్లో చక్కగా పట్టుకున్న తర్వాత చిన్న జార్లోకి వేసుకొని చక్కగా పట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. మొత్తం జల్లించుకోకండి. అలా ఇప్పుడు మనం ఆడించుకున్న కారము పావు స్పూను, అర స్పూను పసుపు, రెండు స్పూన్ల నిండా సాల్టు, అలాగే అర స్పూను ఇంగువ వేసుకొని ఈ మిక్స్ అంతా రెడీ మిక్స్ చేసుకోవాలండి. అంతా ఈ పిండిలో ఇవన్నీ కలిసేటట్టు చక్కగా మిక్స్ చేసుకొని మనకి ఎయిట్ ఎయిట్ బాగా పిండి అది చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనం ఎయిట్ ఎయిట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే చక్కగా రెండు నెలలైనా ఫ్రెష్గా ఉంటుందండి. మరి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కంప్లీట్ అయిపోయిన దాకా తాజాగా ఉంటుందండి. సో ఇలా రెడీ అయిన దీంతో ఉలవచారు ఎలా చేయాలో చూద్దాం. పెద్ద స్పూన్ తోటి రెండు స్పూన్లు పిండి తీసుకోండి. వేరే చిన్న బౌల్లోకి తీసుకొని రెండు దాని నిండా నీరు పోసుకోండి. బౌల్ నిండా నీళ్ళు పోసుకోండి, లేదు ఒక గ్లాసులు చిన్న గ్లాసుతో గ్లాసు నీళ్ళు పోసుకొని పిండిలోనే ఉండలు లేకుండా చక్కగా కలుపుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలన్నమాట. ఇది మరి పప్పు మనం వే ఉడికించలేదు కదండి, ఇలాగ పౌడర్ని పది నిమిషాలు నానబెట్టుకొని ఉలవచ ఉలవకట్టు లేదా ఉలవచారు చేసుకుంటే బాగుంటుంది. ఆ మాత్రం పిండికి రెండు స్పూన్ల పిండికి నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని శుభ్రంగా ఒకసారి మామూలు నీళ్ళతో కడుక్కున్న తర్వాత మంచినీళ్ళు పోసుకోండి. మనం మంచినీళ్ళు తాగే పెద్ద గ్లాసుతో రెండు గ్లాసులు మంచినీళ్ళు పోసుకోండి. ఇదే కొలతండి, రెండు గ్లాసులు మంచినీళ్ళు తాగే రెండు గ్లాసులతో నీళ్ళు పోసుకోవాలి. రెండు స్పూన్లు ఈ ఫ్రీ మిక్స్ పౌడర్ ఉలవ ఉలవచారు దొరక ఫ్రీ మిక్స్ పౌడర్ తీసుకోవాలి. ఒక పది నిమిషాలు ఉలవ పప్పు ఉలవ పిండి నానబెట్టినప్పుడే ఈ ఫ్రీ మిక్స్ పౌడర్ నానబెట్టినప్పుడు చింతపండు కూడా నానబెట్టుకొని పది నిమిషాలు అయిపోయిన తర్వాత చింతపండులోంచి రసం అంతా తీసుకొని దాంట్లోకి మనం నాలుగైదు పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసుకొని, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని, అలాగే ఒక టమాటా పండు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం ప్రీమిక్స్ పౌడరు పది నిమిషాలు పదిహేను నిమిషాలు నానబెట్టుకున్నాం కదండి, ఈ పౌడర్ చక్కగా నానిపోయింది. దీని అంతా ఒకసారి మళ్ళీ కలుపుకొని ఆల్రెడీ మనం పులుసు రెడీ చేసుకున్నాం కదా చింతపండు రసం, ఆ రసంలోకి ఈ ఉలవ పిండి ఉలవ పిండి ప్రీమిక్స్ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇలా నిండా గిన్నె నేను చిన్న గిన్నెలో పెట్టుకున్నాను, గిన్నె నిండా వచ్చేస్తే కొద్దిగా తీసేసుకొని మరిగిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇది అంతా చక్కగా బాగా కలిసిన తర్వాత రుచి చూసుకోండి. రుచి చూసుకుంటే నాకు కొంచెం ఉప్పు తక్కువైంది. మనకి ఏదైనా ఉప్పు కానీ కారం కానీ ఏది తక్కువైనా ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టేసుకోండి. స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు నిండా ఉన్న ఈ ఉలవచారు ఒక అంగుళం లోతు వరకు మరగాలండి. మరిగితే అప్పుడు చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇది చిక్కగా ఇంకా చిక్కగా కావాలంటే ఇంకో స్పూను పిండి ఎక్స్ట్రా వేసుకోండి. మీరు ఒకసారి చేసేటప్పుడు మీకు కొంచెం అటు ఇటుగా వస్తాయి, నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా టాలీ అవ్వకపోతే అవ్వకపోవచ్చు. మీరు రెండోసారి చేసుకున్నప్పుడు కరెక్ట్గా టాలీ అవుతాయండి. అంటే మీ రుచికి అనుగుణంగా ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం కానీ ఉప్పు కానీ ఏమైనా సరిపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగా పది పదిహేను నిమిషాలు మరుగుతుందండి. మరిగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఒక స్పూను రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, చితకొట్టుకుని వెల్లుల్లిపాయలు వేసి తిరగమూత పెట్టుకుంటే ఉలవచారు రెడీ అయిపోతుందండి. ఇది ఉలవ చాలా చాలా బాగుంటుందండి. మన శరీ మనకి తినడానికి రుచిగా ఉంటుంది, శరీరానికి కూడా చాలా మంచిది అంటారు. పైగా మనం ఇందులో కందిపప్పు వేసుకున్నాం కనుక మీకు దగ్గర దగ్గరగా సాంబార్లాగే మంచి కమ్మగా ఉంటుంది. చూసారు కదండి, ఈ ఫ్రీ మిక్స్ పౌడర్ మన దగ్గర ఉంటే ఉలవచారు చేసుకోవడం ఎంత సింపులో. మీకు కానీ ఈ వీడియో ఏమైనా యూజ్ఫుల్ అవుతుంది అనిపిస్తే, మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నారు అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకవేళ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.